అందరికి నమస్కారం. మాది నెల్లూరు జిల్లా, కావలి నియోజకవర్గం, అన్నగారిపాలెం పంచాయతీ, ఒట్టూరు అనే గ్రామం. నా పేరు విన్నీ బాబు, మా భార్య పేరు మౌనిక, మా బాబు పేరు మోక్షానంద్. మా బాబుకి లివర్ ప్రాబ్లం. ఆ అబ్బాయికి 7వ నెల కాడి నుంచి కంచి కామకోటి హాస్పిటల్లో 3 సంవత్సరాల దాకా తిప్పుతా ఉంటే డాక్టర్లు ఈ అబ్బాయికి వీలైనంత తొందరగా లివర్ మార్పిడి ఆపరేషన్ చేయాల్సిందేను అని చెప్పంగానే మేము సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒక 10 లక్షలు వచ్చినాయి సీఎం దగ్గర నుంచి. అట్లాగే మా ఊరు పెద్ద మనుషులు, మా ఊరు యూత్ అందరం కలిసి పసుపులేటి సుధాకర్ సార్ దగ్గరికి వెళ్తే మనకి ఎంతో కొంత న్యాయం చేస్తాడని చెప్పి మేము అందరం కలిసి వెళ్తే ఆయన మా దగ్గరికి వచ్చి, నేనున్నాను, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, నేను ఆ 13 లక్షలు నేను చూసుకుంటాను అని చెప్పి మమ్మల్ని ఇక్కడ పంపించాడు. ఇక్కడ పంపించగానే ఇవాళే సక్సెస్ఫుల్ అయింది మాకు. అయిపోయింది లివర్ మార్పిడి ఆపరేషను. పసుపులేటి సుధాకర్ సార్కి, సుగుణమ్మ గారికి, వాళ్ళు పిఎస్ఆర్ టెస్టబుల్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా కుటుంబం తరపు నుంచి, నా తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.